అందరికీ నమస్కారం. Alli Saheb Ayurveda Vaidyam, Markapuram, ప్రకాశం జిల్లా, ఆంధ్రప్రదేశ్. అనువంశిక కుటుంబ సాంప్రదాయ వైద్యులము మేము. ఇందులో భాగంగా ఈరోజు ఆరోగ్యంలో మీకు ఒక చిన్న చిట్కా. ఇది గడ్డి చేమంతి ఆకు. ఈ పూలు ఇలా ఉంటాయి, ఎండిన తర్వాత ఇలా వస్తవి. ఈ ఆకు ఇలా ఉంటుంది, గడ్డి చేమంతి ఆకు. ఇది రోడ్ల మీద ఎక్కడ పడితే అక్కడ ఎక్కడైనా దొరుకుతుంది. ఇది మొలలతో ఇబ్బంది పడేవారు, రక్త మొలలు కానీ, ఆర్షమొలలు కానీ, భజంద్రాలు కానీ, ఇష్లా కానీ, ఇట్లాంటి మొలలతో ఇబ్బంది పడేవారు ఈ ఆకు తీసుకొని నీడలో ఆరించి ఎండిన తర్వాత ఈ ఆకు పొడి చేసుకొని ఒక అర చెంచా ఈ ఆకు పొడి ఒక గ్లాస్ మజ్జిగలో ఉదయం సాయంత్రం తాగే మాట అయితే ఎలాంటి మొలలైనా తగ్గును. దీంట్లో ఈ ఆకుతో ఎన్నో వందల రకాల వ్యాధులు నివారణ జరుగును. మొలలకు అద్భుతంగా పనిచేయును. Alli Saheb Ayurveda Vaidyam అనే పేరు మీద యూట్యూబ్ ఛానల్ కలదు. ప్రతి ఒక్కరూ మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి లైక్ బటన్ నొక్కితే మేము పంపించే ప్రతి ఒక్క వీడియో మీ అందరికీ నోటిఫికేషన్గా రావడం జరుగుతూ ఉంది. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అందరికీ నమస్కారం.